సరే, నువ్వు వత్తలేవా? సరే అన్న.
ఏం కాదు.
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ జల జలధి తరంగ శుభ నామే జాగే తవ శుభ. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా వేములవాడ పట్టణంలోని మండల హమాలి కార్మిక కార్యాలయం ముందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా హమాలీ కార్మికులకు, పట్టణ ప్రజలకు, వివిధ వర్గాల వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశానికి వ్యాపారం కొరకు బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి తిష్ట వేసి 200 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించి దేశ సంపదను కొల్లగొట్టి మన దేశ సంపదను మరి వాళ్ళ బ్రిటిష్ దేశానికి తీసుకుపోయి మనను బానిసలను చేసి మన శ్రమను దోచుకొని మన కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వక మనను అష్టకష్టాలు పెట్టడం జరిగింది. మన దేశాన్ని మనం పరిపాలించుకోవాలి, మన దేశాన్ని మనం మన కబంధ హస్తాల్లోకి తీసుకోవాలని నాటి మహానుభావులు పెద్దలు మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, వీరపాండ్య కట్టబ్రాహ్మణ, ఆజాద్ చంద్రశేఖర్, భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఎంతోమంది మా దేశం మాకు ఇవ్వాలి, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటామని ఎన్నో రకాల పోరాటాలు చేసి ఆ పోరాటాల్లో ఎంతోమంది చనిపోవడం, ప్రాణత్యాగాలు చేయడం, జైలుకి వెళ్ళడం, ఆస్తి నష్టం జరగడం, ప్రాణ నష్టం జరగడం, భార్యా పిల్లలకు దూరం కావడం జరిగింది. చివరికి బ్రిటిష్ వాళ్ళను తరిమి మళ్ళీ మన దేశాన్ని మనం ఆక్రమించుకునే విధంగా పోరాటాలు చేసి మళ్ళీ మన దేశాన్ని మనం చేజిక్కించుకోవడం జరిగింది. 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తదుపరి మరి నేడు జనవరి 26న మనం స్వయంగా మన దేశాన్ని మనం పరిపాలించుకున్న రోజు, మరి ఈరోజు రాజ్యాంగం అమలైన రోజు, మరి యొక్క 1947 ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవాన్ని, మరి యొక్క 26 జనవరి మరి గణతంత్ర దినోత్సవాన్ని, ఈ రెండు పండుగలను వేడుకలుగా గ్రామ స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి దేశ స్థాయి వరకు భారతీయులందరూ ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే స్వాతంత్రం కొరకు మహానుభావులు ప్రాణత్యాగం చేశారో మరి వాళ్ళు వారి కలలు నెరవేరాలని, మరి రాజ్యాంగం అన్ని వర్గాలకు అనుకూలంగా ఉండాలని, స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, దారిద్ర రేఖకు దిగువనున్న వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు లాభదాయకంగా ఉండాలని, స్వాతంత్ర ఫలాలు అన్ని వర్గాల వాళ్ళు అనుభవించాలని, ముఖ్యంగా కార్మికులకు ఉన్న పాత చట్టాలను సవరించి కార్మికులకు కొత్త చట్టాలను తయారు చేసి మరి రెక్కాడితే డొక్కాడని పేద కార్మికులు చాలీ చాలని వేతనాలతో, చాలీ చాలని జీవితాలతో, జీతాలతో దుర్భరమైన జీవనాన్ని గడుపుతున్నారు. కొత్త చట్టాలను అమలు చేసి కార్మికుల శ్రమకు తగ్గ ఫలితాలను ఇవ్వాలని, మరి కార్మికులకు విద్య సౌకర్యం, వైద్య సౌకర్యం, మౌలిక సదుపాయాలను కల్పించాలని, ఆర్థికంగా కార్మికులు అన్ని రంగాలలో ముందుండే విధంగా వాళ్లకు అన్ని సవలతులను కల్పించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా కార్మిక లోకానికి, బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, దారిద్ర రేఖకు దిగువనున్న వర్గాల వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.